నిండు నూరేళ్ల జీవితాన్ని హాయిగా జీవించాల్సిన సంసారాన్ని తన మేనమామ కొడుకుతో అక్రమ సంబంధం పెట్టుకొని నా భార్య ఆమె తరపున బంధువులతో నాపై అమ్మా నాన్నలపై విచక్షణ రహితంగా దాడి చేస్తుందని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని క్షణం ఒక యుగంలా గడుపుతున్నామన్నట్లు అబ్దుల్లాపూర్మెట్ మండలం thattiannaram గ్రామానికి చెందిన తరికొప్పుల అమరేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుతూ జనగాంకు చెందిన పల్లవితో రెండు వేల పదిహేడు సంవత్సరం వివాహం జరిగిందన్నారు. పలుమార్లు తన భార్య ఆమె తరపున బంధువులతో మా ఇంటిపై దాడి చేసి తల్లి తండ్రిపై తీవ్రంగా గాయపరిచిందన్నారు. తన కుటుంబ సభ్యులకు ఎవరైనా ప్రాణహాని జరిగితే తన భార్య ఆమె మేనమామ మేనబావ బాధ్యత వహించవలసిందని హెచ్చరించారు. నాతో సంసారం చేయడం ఇష్టం లేక నా ఆస్తిపై కన్నేసి నాపై దాడి చేస్తున్నారని తమ కుటుంబ సభ్యులను పెట్రోల్ పోసి చంపుతామని బెదిరించినట్లు తెలిపారు.
నేను స్పెషల్ మెజిస్ట్రేట్ వికారాబాద్లో డ్యూటీ చేసినాను. నేను రిటైర్డ్ కూడా రిటైర్డ్ కూడా తీసుకున్నాను, రిటైర్డ్ అయిపోయినాను. అయితే ఈ తరుణంలో నేను మాట్లాడదలుచుకున్నది, ఈ పత్రికా ముఖ ముఖంగా ఈ వీడియో ముఖంగా మాట్లాడవలసిన విషయం ఏంటంటే, మాకు మొన్న సిద్దిపేటలో అటాక్ చేసారు. అటాక్ చేసి మమ్మల్ని చావగొట్టారు. ఒక్కొక్క దెబ్బలకు మా ప్రాణాపాయ స్థితి లేకు ప్రాణ మా ప్రాణాల మీదకి వచ్చింది. చివరికి మేము ఈ ఈ విధంగా చచ్చిపోయేటోళ్ళమే, కానీ ఆ దేవుడు బతికిచ్చిండు, మమ్మల్ని ఈ విధంగా కొట్టారు. రెండో విషయం ఏంటంటే, మా కోడలు మంచిగా బతకాలని, ఆమెకు మంచి జీవితం ప్రసాదించాలని చెప్పి ఆమెకు ఇద్దరు పాపలు పుట్టిన తర్వాత మళ్ళీ మూడు మూడో కాన్పుకు ఆమెకు స్కార్ ఎఫెక్ట్ వచ్చింది. అంటే ట్యూబ్ ట్యూబ్ ట్యూబ్లో వస్తే ట్యూబ్ ట్యూబ్ ట్యూబులో పాప ఉన్నదని వస్తే బాబు గర్భాశయంలో వచ్చిందని అంటే ఇక మేము ఇక్కడ ఏది అంకుర్ హాస్పిటల్లో ఒక నాలుగు లక్షలు పెట్టి మంచిగా బాగా చేయించినాం. అంతే. మళ్ళీ రెండోసారి కూడా వస్తే ఇగో రాజశేఖర్ డాక్టర్ రాజశేఖర రెడ్డి దగ్గర మళ్ళీ నాలుగు లక్షలు పెట్టి చేయించినాం. కానీ ఆమె ఏముందంటే నాలుగు అబార్షన్ చేసి అని చేసి అబార్షన్ కావాలనే చేసి చేస్తుందని చెప్పి మమ్మల్ని బదనాం చేస్తుంది. మేము ఆమెకు ఆమె ప్రాణం కాపాడాలని మంచిగా చేసుకున్నాం. ఇది వీడికి ఇక మూడోసారి దాడి చేసింది. ఒకటి జైపూర్ కాలనీలో నాగోల్లో దాడి చేసినప్పుడు ఓ ఎఫ్ఐఆర్ అయింది, ఎఫ్ఐఆర్ కాపీ. అట్లనే అట్లనే ఇగో సిద్దిపేట జరిగినప్పుడు దాడి అయినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ కాపీ. అట్లనే lb nagarలో దాడి జరిగినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇట్లా మాము మూడు సార్లు అటాక్ అయింది. చివరికి మా ప్రాణం తీసైనా వీళ్ళ ఆస్తి కోసమే, నాకు ఒకడే కొడుకు, ఈ కొడుకును ఈ తల్లిదండ్రులను చంపేస్తే ఆస్తి కోసమని ఆమె చేస్తున్నది. ఈ విధంగా మమ్మల్ని సిద్దిపేటల సిద్దిపేటలో కానీ, జైపూర్ కాలనీ కానీ, lb nagarలో కానీ ఈ విధంగా మూడోసారి మూడు సార్లు అటాక్ చేశారు. ఏ విధంగా ఎందుకోసం అంటే ఈమెకు అక్రమ సంబంధం వాళ్ళ మేనమామ కొడుకుతోని పెట్టుకొని మమ్మల్ని కావాలని తుది మట్టి కరిపించి చంపాలి, చంపేసి ఆస్తి స్వాధీనం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆమె ఈ విధంగా చేస్తుంది. మమ్మల్ని విపరీతంగా కొట్టడము, చచ్చుకోండి అవసరం అనుకుంటే పెట్రోల్ పోసి పెట్రోల్ పోసి మిమ్మల్ని ముగ్గురిని కాల్చి చంపుతా అని చెప్పి అన్నది. దానికి సంబంధించిన ఆడియోలు కానీ మా దగ్గర మాట్లాడిన విషయాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఆమె కావాలని ఆమె ఎన్నోసార్లు ఈ విధంగా ప్రతిసారి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ విధంగా మొన్న జయపూర్ కాలనీ ఆరు నెలల కింద అటాక్ అయ్యి కొట్టి ఎలగొడితే ఎలగొట్టి మేము వచ్చినాం. ఎలగొట్టి వాళ్ళంతా అయితే నాగోల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వచ్చినాక ఆమె కావాలని మళ్ళీ మా మీదనే ఇంట్లోకి వచ్చి తాళాలు బలగొట్టి ముప్పై పది పన్నెండు తులాల బంగారం ఎత్తుకపోయినని నా మీద కంప్లైంట్ కూడా చేసింది. మా మీద మా మీద చేసింది. ఇప్పుడు కూడా వాళ్ళంతా ముఠాగా ఏర్పడి అదే జైపూర్ కాలనీ ఉండి నా కోడలు కొడుకు, నా కోడలు, వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మేనమామలు, మేనమామ కొడుకులు అందరు ఉన్నారు. ఎప్పుడు ఏదో టైంలో అటాక్ చేసి చంపాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ ఆస్తి కోసమే వాళ్ళ ఆస్తి కోసమే ఈ విధంగా మమ్మల్ని అటాక్ చేసి చంపి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలి, వీళ్ళని ఎలాగైనా మట్టి కనిపించాలి అన్న ఉద్దేశంతో చేస్తుంది. సంసారం చేయడానికి ఆమె కాదు, సంసారం చేయడానికి ఆమెకు ఇష్టం లేదు. కావాలని ఆస్తి కోసమే ఈ వీళ్ళని చంపి ఆస్తి స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఉన్నది. వాళ్ళ వల్ల మాకు ప్రాణం ప్రాణాపాయం ఉంది. ఏం జరిగినా కానీ వాళ్ళ వాళ్ళ వల్లనే మాకు ప్రాణాపాయ స్థితి ఉంది. ఇక మమ్మల్ని ఈ విధంగా కొట్టుడు.
మరి ఇష్టం వచ్చిన దెబ్బలు, నా కొడుకు తల పలిగింది, నా కన్ను పోయింది. మీ అందరికీ తెలియజేస్తున్నాను అయ్యా, ఈ విధంగా మీరు ఈ పత్రిక మీరే మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. బాగా చేయించుకోవాలనే ఉద్దేశంతో మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి చేయించుకుంటే ఈరోజు అబాస్యం చేసిందని చెప్పి మమ్మల్ని అబాస్పాలు చేస్తుంది. ఇట్లా అంకుర్ హాస్పిటల్లో కానీ, ఇగో ఈ రాజశేఖర హాస్పిటల్లో కానీ రెండు సార్లు చేసినాం. వాళ్ళ వాళ్ళ అమ్మ ఇది వాళ్ళ అమ్మ సారా ప్యాస్ అది కోటా కోటాస్ అమ్ముతుంది. బెల్ట్ షాప్ నడిపించిన తరుణంలో రాత్రి ఎనిమిది గంటల రాత్రికి ఒక యాదవ్స్ అని పక్క వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళు నివాసులు వచ్చి కొడితే ఈమె చెయ్యి ఇరిగింది. ఈమె చెయ్యి ఇరిగింది. ఆ చెయ్యి ఇరిగితే ఆ చెయ్యి ఇరిగితే ఆ రోజు నైట్ పోయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇస్తే తెల్లారంగా పోయి పట్టుకపోయారు. పట్టుకపోయి ఎఫ్ఐఆర్ అతని మీద అయింది. ఆ ఎవరైతే శామరిపేటలో ఆ గొల్లైన యాదవ్ ఎవరైతే ఉన్నాడో రాత్రి తీసుకొచ్చి కొడితే ఆ దెబ్బకు ఆమె చెయ్యి ఇరిగితే చెయ్యి ఇరిగితే వీళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయింది. ఈ దెబ్బ మేము కొట్టినామని మేము కొట్టినామని చూస్తుంది, పేపర్కి ఇస్తుంది, ఆడియో టీవీలో ఇస్తుంది. మమ్మల్ని బలి పశువులను చేసి ఆమెకు అవకాశం దొరికినప్పుడల్లా ఆమెకు ఆలోచన ఏ విధమైన అవకాశం వచ్చినా వదిలిపెట్టకుండా వీళ్ళని చంపాలని, ఆస్తి కాజేయాలని, ఆస్తి దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంది. ఆమెకు రెండు వంద కాలిస్ట్లో రోజుకు రెండు వందల మందితో మాట్లాడుతుంది. రోజుకు రెండు వందల మందితో ఒక్కొక్కరు తొమ్మిది పది ఇరవై ఇట్లా నిమిషాలతోటి. ఒక గృహిణి ఒక వయ ఒక ఒక గృహిణి ఒక రెండు ఫో ఒక ఒకటి రెండు నాలుగు ఫోన్లు మాట్లాడితే ఎక్కువ. నేను కూడా ఒక రిటైర్డ్ జడ్జిగా, నాకు ఒక రిటైర్డ్ మెజిస్ట్రేట్గా నేను ఒక పది కాళ్ళు మాట్లాడు
అడగడంలో నేను చేస్తుంటే ఇక ఇవన్నీ వాళ్ళు ఒక కుట్రపూరితమైన వాతావరణం చేసి వాళ్ళని కొట్టే వీడియో కూడా ఉన్నది. ఆ వీడియోలో కూడా చాలా వాళ్ళ వాళ్ళ చుట్టాలే ఉన్నారు, ఎవరు లేరు అక్కడ. ఇట్లా ఫొటోస్ ఉన్నాయి.
వీరు వీరు కొడుకు కోసం ఇవంతా చేస్తున్నారు అని చెప్పేసి ఆమె ఆరోపణ.
లేదు, రాంగ్ అది.
అదంతా
అది
వారసుడు కోసమే ఆడపిల్లలు వద్దు, దానికోసమని చేస్తున్నారు.
అది అవాస్తవం అది.
ఆమె ఆమె కావాలనే కావాలనే ఈ ఆస్తి కోసమని ఆమె ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని ఆమె కావాలనే
నేను నేను లేదు అదంటే సార్ ఒక మాట సార్, నేను చేసిన తప్పు ఒప్పు అని నేను తప్పు చేసినా ఒప్పు చేసినా అది కాకుండా నేను చేసింది ఏమంటే కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నది. ఇట్లా అరాచకంగా నా ఇంటి మీద పడి మా అమ్మను కొట్టడం, నాన్నను కొట్టడం, ఇట్లా ఈ ఎఫ్ఐఆర్ జరుగుతుంటే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడం కరెక్టా సార్? ఇంకొక విషయం, ఆ అమ్మాయి కూడా ఈ చట్టపైన చట్టంగా నాతోనరా నేను తప్పు చేసిన చూపెట్టు, పది మందిలో వినిపి, న్యాయ వ్యవస్థ ఉన్నది. కానీ కొట్టడము, తిట్టడము, ప్రాణహాని చేయడము ఎంతవరకు కరెక్ట్ సార్? అది మమ్మల్ని
ఇప్పుడు మీరు ఆమెకు ఆమెకు డివోర్స్ ఇవ్వకుండా రెండో పెళ్లి చేస్తున్నారు కదా, మీరు కూడా చట్టాన్ని అడ్డు పెట్టుకుని తప్పు చేస్తున్నారు కదా, మీరు అడ్వకేట్ హోదాలో ఉండి కూడా.
అవును సార్, అవును సార్. ఇప్పుడు సార్ నేను ఇంతకుముందు కూడా డైవర్స్ అప్లై చేసిన.
చట్టాన్ని.
ఇప్పుడు ఇది నేను మొత్తమే చేయకుండా ఆమె ఏదో విధంగా చేయాలని కాకుండా ఇంతకుముందు డైవర్స్ ఉన్నది, నా దగ్గర కాపీ ఉన్నది, మీకు సబ్మిట్ చేస్తా. అది కరెక్ట్ పొజిషన్కి జడ్జిమెంట్ వచ్చే విషయంలో మళ్ళీ వచ్చి అందరూ పెద్ద మనుషులు ఉంటే ఆ రోజే నేను ఇచ్చేస్తుండే ఈ అమ్మాయి మీద ఇష్టం లేకపోతే ఆ రోజే నేను ఈ కోర్టు ద్వారా ఎట్లా నీకు పంపించినా కదా మా అక్కడనే చూసుకుందాం అంటుండే. కానీ నా పిల్లలు ఖరాబ్ అవుతారనే కదా సార్ నేను తీసుకున్నది. ఇది జరుగుతున్న విషయంలో నేను ఎంత చెప్పినా అమ్మాయి వింటలేదు. అమ్మాయి ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే నేను ఒక్క రూపాయి కూడా ఇస్తలేను, ఆమె బతకడానికి కూడా తినడానికి కూడా నేను ఇస్తలేను అంటుంది. ఒక్కసారి ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చూడండి సార్, ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చూడండి, ఇన్ని ఇన్ని డబ్బులు నేను ఇవి ఇవి ఫోన్పే అవ్వదని చెప్తుందా చూడండి. ఇంత ఇంత ఇదే కాకుండా వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మకు కూడా డబ్బులు ఇవ్వాలి చూడండి. ట్రాన్సాక్షన్ చూడండి సార్, నీకు ట్రాన్సాక్షన్ వాళ్ళ అమ్మది సురేఖ వాళ్ళ అమ్మ ఇట్లా పదివేలు పదివేలు పంపించాలి. వాళ్ళకి పంపించకపోతే ఏమవుతుందంటే ఇవాళ కాకపోతే పంచాయతీగా నా తన డబ్బులు లేవు, నాకు ఇది లేదు, నాకు అది. ఇంకొక విషయం సార్, ఇది ఇట్లా చెప్పాను వద్దా అని, వాళ్ళ ఊరు షామీర్పేట జనగాం దగ్గర, మీరు ఒకసారి తెలుసుకోండి. వాళ్ళ నాన్న చనిపోతే కూడా నేను ముంగటుండి కార్యక్రమం జరిపించి ఆయనకు సంబంధించిన గోరి విషయాలలో కానీ, అంటే నేను ఎందుకు చేసిన అంటే మా మామ మా వాళ్ళని నేను చేస్తుంటే వాళ్ళు ఒక కుట్రతోని వాళ్ళు నాతో డబ్బులు పెట్టించుకోవాలి, వీడు ఉన్నోడు, వీడిని ఎట్లయినా సరే చేయాలి అని ఒక ఉద్దేశం వాళ్ళది. మొన్న కూడా వాళ్ళ తాత చనిపోతే కూడా ఆ చావు ఖర్చులు కూడా నేను పెట్టుకున్నా. అంటే పెట్టుకున్నది ఎందుకంటే, అంటే నేను ఇంత మంచిగా ఉన్నా కూడా ఒకసారి అక్కడ ఊర్లో తెలుసుకోండి సార్, నేను డబ్బులు ఇచ్చింది వాస్తవమా అవాస్తవమా ఊర్లో ఒకసారి మీరు తెలుసుకోండి. నన్ను మెంటల్గా ఫిజికల్గా ఎంత టార్చర్ అంటే ఒక వానంతల వాడు చచ్చిపోయే విధంగా చేయాలి అని ఒక ఉద్దేశంతోనే ఎట్లా చేస్తున్నా అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ చూడండి సార్, ఇంట్లో ఇది చూడండి, ఇగో ఇవన్నీ తీపిచ్చిన, ఇవి కూడా అబద్ధమేనా? సరే ఏదైనా పర్వాలేదు, నేను ఏమంటున్నా, సరే నేను చేసిన తప్పు నేను కరెక్ట్ అని నేను అంటలే. నేనేమంటున్నా, కోర్టు ద్వారా, చట్టం ద్వారా, పోలీస్ స్టేషన్ ద్వారా రండి. నేను కూడా చట్టం ద్వారా, కోర్టు ద్వారా, పోలీస్ స్టేషన్ ద్వారా నేను తప్పు చేసిన సార్, దేశం మొత్తంలో నేను ఒక్కనే రైట్ అనట్లే, ప్రతి సమస్య ఉంది, కానీ చంపుకున్నాడు కొట్టుకున్నాడు ఏమైనా సార్ పరిష్కారం? పరిష్కారానికి కోర్టు ఎందుకున్నది, న్యాయ వ్యవస్థ ఎందుకున్నది, ప్రజలు ఎందుకున్నారు, పెద్ద మనుషులు ఎందుకున్నారు? ఇలా రా నేను తప్పు చేసింటే ఇవాళ ఒక్క తప్పు చూపించుకొని ఇట్లా అట్లా అట్లా అంటున్నావు, మరి డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్లు కూడా అబద్ధమేనా? ఎంక్వైరీ చేయండి సరే. ఇదే నేను రేపు కోర్టు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా. రేపు నాకు నా మీద కేసు పెట్టిన తర్వాత నేను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఇవన్నీ ఇదే పత్రిక ముఖంగా కూడా మీకు అప్పచెప్తున్నా, కోర్టులో కూడా ఇవే ప్రొడ్యూస్ చేస్తాను. ఇవి రైటర్ రాంగ్ ఎంక్వైరీ రిపోర్ట్ వేయండి, కాబట్టి అడ్వకేట్ కమిషనర్ పెట్టండి, పెడతారు. రైటర్ రాంగ్ నేను చేసిన అబద్ధమా లంఘన మంచిదా చెడా తెలిసిపోతుంది కదా సార్. నన్ను ఇవాళ ఎట్లా అంటే చాలా హీనంగా మీడియాలో ప్రచారిస్తున్నారు. ఒకటి పత్రికలకి మేము నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, చేయండి, మీకు రా మీకు ఇబ్బంది అని నేను వద్దంటలేను, కానీ ఒక్కసారి నా వర్షన్ కూడా చూడండి. నేను ఒక్క ఆ ఒక్క చేయి ఒక్క మాటలే విని కాకుండా నా మాట ఒక్కసారి మీరు టెలికాస్ట్ చేసి నేను చేసింది అబద్ధమా నిజమా మీరు చేయండి అని నేను వేడుకుంటున్నా, దండం పెడుతున్నా. ఎందుకంటే నాకు చాలా అన్యాయం జరిగింది జరిగింది ఈ ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, నా సాక్ష్యాలు కూడా పరిగణన తీసుకోండి. ఇంకొకటి, ఇవాళ ఈ పత్రికలు కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ చెప్పినంత మాత్రాన నన్ను మొత్తం బ్లేమ్ అయిపోయినా బయట. కోర్టు అయితే ఉంటుంది కదా సార్, ఆ ఆర్గ్యుమెంట్ వచ్చి జడ్జిమెంట్ వచ్చినప్పుడు అయితే ఫైనల్ ఉంటుంది కదా సార్, అవన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర. అమ్మాయి మీద డైవర్స్ మీరు అనొచ్చు, డైవర్స్ వేయకుండా ఎట్లా చేసిన అనేది కరెక్ట్ ప్రశ్న. కానీ ఇంతకుముందు నేను డైవర్స్ వేసిన అమ్మాయి మీద, అమ్మాయి మీద డి అమ్మాయి కూడా నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టింది. ఇవన్నీ జరిగిన తర్వాత మరి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఆమె పెట్టింది, నేను డైవర్స్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఎందుకు మళ్ళీ నేను ఎందుకు కలుపుకుంటా సార్ అమ్మాయిని? సరే వద్దు, పిల్లలు ఖరాబ్ అవుతారు, పిల్లలు ఖరాబ్ అవుతారు.
పిల్లలు
ఇలా పోరాడు గుట్టలే. నా ఆడియో ఏమనంటే నేను నేను మాట్లాడినట్టుగా నాకు అబ్బాయి కావాలని చెప్పి స్టేట్మెంట్ ఇప్పాను ఎక్కడన్నా.
ఫోర్ ఫోర్ నైంటీ ఎయిట్ అనేది డివోర్స్ కాదు కదా, జస్ట్ హరాస్మెంట్ హరాస్మెంట్ అనేది కదా ఆమె పెట్టింది.
ఆమె పెట్టింది, ఆమె పెట్టింది అని చెప్తున్నా. అంటే అంత మేము పెట్టుకో ఆల్రెడీ మేము కేసులు పెట్టుకున్నాం, ఆల్రెడీ మేము ఇలా కొత్తగా ఏదో ప్రచారిస్తుంది కాదు, ఆల్రెడీ మేము ఇంతకుముందు కేసులు పెట్టుకున్నాం. ఇవన్నీ జరుగుతున్న విషయంలో ఇప్పుడు మా విషయం బయటకు వచ్చేసరికల్లా నన్ను మొత్తం అబాస్ పాలు చేస్తున్నారు.
అమ్మ చెప్తుంది.
ఇది ఒకసారి నేను.